హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటకిరీటి రాజేంద్రప్రసాద్ ముద్దుల మనవరాలు బేబీ సాయి తేజస్విని తొలి చిత్రం 'Erra Cheera' విడుదలకు సిద్ధమైంది. హారర్ సన్నివేశాలు అధికంగా ఉండటంతో ఈ చిత్రానికి censor board A certificate జారీ చేసింది. Karthika మాసంలో అక్టోబర్ 24న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. రాజేంద్రప్రసాద్ ముద్దుల మనవరాలు బేబీ సాయి తేజస్విని నటించిన తొలి చిత్రం 'Erra Cheera'. ఈ మూవీకి సుమన్ బాబు స్వీయ దర్శకత్వం వహిస్తూ ఒక ముఖ్య పాత్ర పోషించారు. మదర్ సెంటిమెంట్ హారర్ యాక్షన్ కథతో ఈ సినిమా తెరకెక్కింది. అయితే ఈ సినిమాలో హారర్ సన్నివేశాలు ఎక్కువ ఉన్న కారణంగా ఈ సినిమా చూసిన సెన్సార్ వారు A certificate ఇచ్చారు. హార్ట్ పేషెంట్స్ ఈ సినిమానికి చూడటానికి వచ్చినప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుని రావాల్సిందిగా చిత్ర దర్శకుడు సుమన్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాతలో ఒకరైన ఎన్వివి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, సినిమా కంటెంట్ డివోషనల్ టచ్ ఉన్న కంటెంట్ కావడంతో ఈ సినిమాని Karthika Masam సందర్భాన్ని పురస్కరించుకుని అక్టోబర్ 24వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం. ఇంటర్వెల్ బ్యాంగ్ క్లైమాక్స్ హైలైట్గా నిలుస్తాయి అన్నారు. హారర్ మదర్ సెంటిమెంట్ కలగలిసిన 'Erra Cheera' చిత్రం ఏ సర్టిఫికేట్తో అక్టోబర్ 24న రాబోతోంది. ప్రేక్షకులు ఈ చిత్ర అనుభూతిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని చిత్ర బృందం కోరింది.